ఎట్లా రిలీఫ్ అవుతుంది?
కొంచెం నడవకుంటున్నాను సో కాలు పెట్టి ఇట్లా నడవాలి ఇట్లా నడవాలి కానీ కొంచెం రిలీఫ్ అయింది, చాలా రిలీఫ్ అయింది సార్.
కాదని మళ్ళా అట్లా నడవాలి. ఇప్పుడు ఇప్పుడు మరి మళ్ళా నేను అదే చెప్పేది, నీకు కాదమ్మా, నీకు వేరే ప్రాబ్లం చెప్పి దాని కొరకే, మోకాలు అరుగుదల కాదమ్మా అని చెప్పి దాని కొరకే.
చాలా రిలీఫ్ అయింది.
<laughs> నువ్వు కాదు అంతే, నీకు మంచిగా అవుతుంది, ఒక 3 వారాల్లో మంచిగా అవుతుంది.
నిజం సార్, పుణ్య కస్టమర్
ఇక్కడ
బస్ స్టాండ్లో ఉంది, రిజిస్టర్ ఆఫీస్ కాడ.
ఓకే, ఫ్రీ ఉన్నామ్మా. ఇంకా ఫ్రీ, ఇంకా ఫ్రీ. ఎల్ల కట్టైనా ఇల్లు
కత్తికి రావాలి సార్. మా మామూలు నన్ను కూడా సార్ కర్నూలు సైడ్ దుబ్బలాకి వస్తుంది కత్తి
నేను రాపించుకొని అన్ని రాపించుకొని రాపో.
భారత్
భారతి ఆల్రెడీ రాసి ఉంటుంది మేడం, చూసుకొని తీసుకొని రాపో. భారతి చూడు కొద్దిగా ఇంకా ఇంకా కింద నుండి రిలాక్స్ ఉండండి. ఓకే, జస్ట్ రిలాక్స్. ఓకే, పడుకో, కొంచెం కట్టి పడుకోండి, పడుకోండి. ఇంకా ఓకే, ఇటు పడుకోండి.
భారత్ 52
ఈ కాదు కదా మన నువ్వు ఫ్రీ ఉండమ్మా, చాలా ఫ్రీ ఉండమ్మా.
సార్.
ఇంకా ఫ్రీ, జస్ట్ రిలాక్స్ ఉండండి. ఇంకా ఓకే, సరే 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 సరే. ఓకే, అడిగి ఓకే, ఫ్రీగా. ఓకే, ఫ్రీ ఉండండి అమ్మా. ఓకే, ఫ్రీగా రిలాక్స్ ఉండాలమ్మా. ఓకే, ఉల్టా పడుకోండి, జస్ట్ రిలాక్స్. నీకు నడుమంతా నీట్గా వస్తుంది. ముద్ర ఫ్రీ రిలాక్స్ అండి. ఓకే, కొంచెంసేపు ఆగమ్మా, కొంచెంసేపు ఆగలేకు. అన్ని పడబడినాయా మొత్తం?
బాగా అయిపోయింది.
కదా చెక్ చేసుకో మేడం. అసలు చూడు, మొక్కలు వస్తుంది ఇప్పుడు రిలీఫ్ అయిందా? మరి నీకు ఒకవేళ అదే ఉంటే ఎట్లా రిలీఫ్ అవుతుంది? మోకాలు అరుగుదల ఉంటే ఎట్లా రిలీఫ్ అవుతుంది?
రిలీఫ్.